నమస్కారం. Express 7 news కి స్వాగతం. చిత్తూరు జిల్లా పూతలపట్టు ప్రజలు ఎమ్మెస్ బాబును తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని తీవ్ర ఆరోపణలు చేసిన పూతలపట్టు వైసీపీ అభ్యర్థి సునీల్ కుమార్. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలో పూతలపట్టు వైసీపీ అభ్యర్థి సునీల్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ జడ్పీటీసీగా ఓడిపోయిన వ్యక్తిని జిల్లా పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు టికెట్టు కేటాయించి ఎమ్మెల్యేగా గెలిపించారు. ప్రస్తుతం అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెస్ బాబు చేరి క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీతో కుమ్మకై కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోయినా పర్వాలేదు, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయమని ప్రచారం చేస్తూ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. రానున్న రోజుల్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేసిన మోసాలు, అరాచకాలకు ప్రజలు గట్టిగా ప్రశ్నించే రోజులు ఉన్నాయని తెలిపారు. అలాగే ఎన్నికల నియమావళికి ఇచ్చిన ఆఫిడవిట్లో డాక్టర్ ఎమ్మెస్ బాబు అని ఏ ఆధారంగా ఇచ్చారని, ఇది ఎన్నికల నియమావళిని తప్పుదోవ పట్టించినట్లు కాదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు 5 సంవత్సరాలు చేసిన తప్పులే మళ్ళీ పార్టీ విడిపోతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని చెప్పి ప్రచారం చేస్తూ నువ్వు కాంగ్రెస్లో చేరి ఈరోజు ఎంత నీచంగా రాజకీయాలు దిగజారిపోయి చేస్తున్నారంటే ఏదో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కుమ్మక్కైపోయి గ్రామాల్లో ఈరోజు హరిజనవాడలోకి వెళ్ళి వాళ్ళని చీల్చాలి, వాళ్ళకి ఏదో ఒక రకంగా మాయమాటలు చెప్పాలి, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు కాంగ్రెస్కి వేయండి, ఒకవేళ కాంగ్రెస్ వేయలేని పక్షంలో అయితే తెలుగుదేశం కన్నా వేయండి అని ప్రచారం చేసుకునే దుస్థితికి నువ్వు ఈరోజు దిగజారిపోయావు. ప్రజలు ఇప్పటికే నిన్ను చీకొడుతున్నారు. ఖచ్చితంగా రేపు నీకు కూడా బుద్ధి చెప్తారు. నువ్వు ఎటు ఏం గెలిచి నీకు గతంలో కాంగ్రెస్కి వచ్చిన 1000 ఓట్లు ఈసారి నువ్వు చేరిన దానివల్ల ఆ 1000 ఓట్లు కూడా రావు, ఇంకా కూడా తగ్గిపోతుంది. కాకపోతే ఏంటంటే ప్రజల్లో ఎక్కడో చిన్న మూల మన పార్టీ ఎమ్మెల్యే పనిచేశాడనే ఒక అభిమానం ఉండి ఉంటుంది, అది కూడా పోతుంది. నిన్ను చూస్తే అసహించుకునే స్థితికి వచ్చేస్తారు ప్రజలు. ఇగో మీడియా వాళ్ళు కూడా నేను ఒకటే చెప్తున్నా, వాస్తవాలు రాయండి అని. ఈరోజు అఫిడవిట్లో అతను ఏం పెట్టాడు, ఏం తన క్వాలిఫికేషన్ ఏంటి, 7వ తరగతి, మా డాక్టర్ బాబు బంగారం అని రాశారు. ఎక్కడ డాక్టర్ అండి, ఎక్కడి నుంచి వచ్చాడు డాక్టర్, అతనికి ఏ డిగ్రీ చేశారు? మనం పత్రికల్లో కూడా మనం వాడేటప్పుడు వాస్తవాలు చూడాలి. అఫిడవిట్ అందరి చేతికి వచ్చింది, ఏం చదివాడో తెలుసు, ఎలా అయిపోతాడు డాక్టర్ చెప్పండి? డాక్టర్ బాబు బంగారం, ఎవరు బంగారం చెప్తున్నారు? ప్రజలు తిరస్కరిస్తారు. పల్లెల్లోకి రాకుండా చాలా చోట్ల కొన్ని మండలాల్లో అసలు ఎంటర్ కూడా కాలేదు. కానీ ఈరోజు ఆయన ఎలా అయిపోయాడంటే కాంగ్రెస్ పార్టీలో చేరి అలాగే తెలుగుదేశం పార్టీతో కుమ్మక్క అయిపోయి దళితులనే మోసం చేస్తూ దళితుల దగ్గరికి వెళ్ళి అసలు ఎలా అంటే లాంగ్వేజ్ ఫీలింగ్ కూడా, నువ్వు తమిళ, నువ్వు తెలుగు, నువ్వు ఇంకొకరు, నువ్వు నాకు చేయాలి, ఇలాగా అన్ని రకాలుగా విభజించి ఏదో ఒక రకంగా అంతా కక్ష కట్టి నువ్వు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మీద చేస్తున్నావు. నువ్వు నీకు చేసినటువంటి మేలు నువ్వు మర్చిపోతున్నావు. నిజంగా చెప్పాలంటే తల్లి పాలు తాగి నువ్వు రొమ్ములు గుద్దున్న పరిస్థితి కనిపిస్తుంది. నువ్వు పార్టీకి చేస్తున్న క్యారు దీనికి ఒకరోజు నువ్వు జవాబు చెప్పాల్సి వస్తుంది. ప్రజల మధ్యకు నువ్వు పోలేవు. ఇంకా కొన్ని రోజులు ఈ ఎలక్షన్లో ప్రజాస్వామ్యం కోసం ప్రజలు ఏమన్నా ఒకవేళ వచ్చి పోతుంటే నిన్ను అబ్జెక్షన్ చేయలేదు, కొన్ని చోట్ల చూసి చూడట్టు వెళ్ళిపోతున్నారు. కానీ అరే ఖచ్చితంగా ఎలక్షన్ అయిన తర్వాత ఏదైనా కార్యక్రమాలకు వస్తే నిలదీస్తారు, ఇంకా రానిరు, తరిమి తరిమి కొడతారు. నేను దళితులకు ఒకటే మాట చెప్తున్నా, ఈరోజు ప్రజలు మోసం చేసినటువంటి పార్టీ చంద్రబాబు పార్టీ. అటువంటి పార్టీ కొమ్ము కాస్తున్నటువంటి వ్యక్తి ఎమ్మెస్ బాబు. ఈ రెండు పార్టీలు యొక్క నీచ గుణం ప్రజలు అర్థం చేసుకోండి. ఎటువంటి ప్రలోభాలకి గురి కాకండి. నిజాయితీగా మనకు న్యాయం చేసి మనకు అభివృద్ధి చేసే విధంగా నడిచినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిజమైన పరిపాలన అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ మన అభివృద్ధికి, మన పిల్లల చదువులకి, మన భవిష్యత్తుకి ఉపయోగపడే పార్టీ ఫ్యాన్ గుర్తు. మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి దయచేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని చెప్పి పిలుపునిస్తూ మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటాను. జై జగన్.